నీ బొమ్మల నేను వాడి నిద్ర కళ్ళు తాగతే నిద్రకు సేటాయే పానంకు డోకాయే.
నీ బొమ్మల నేను వాడి నీళ్ళ కళ్ళు తాగత్తే నిద్రాలు సేటాయే పానంకు డోకాయే.
నీ బొమ్మల వడి నేను నిద్ర కళ్ళు తాగతే నిద్రకు సేటాయే పానంకు డోకాయే.
నిలవడు మెల్లంగా నడు చేతులు దింపు గౌరమ్మ నీ ఎంట నేనమ్మ వస్తున్న పొదవమ్మ.
మా సినవాడు మెల్లంగా నడు చేతులు దింపు గౌరమ్మ నీ ఎంట నేనమ్మ వస్తున్న పదమ్మ.
నిలవడు మెల్లంగా నడు చేతులు దింపు గౌరమ్మ నీ ఎంట నేనమ్మ వస్తున్న పొదవమ్మ.
మా సినవాడు మెల్లంగా నడు చేతులు దింపే గౌరమ్మ నీ ఎంట నేనమ్మ వస్తున్న పదవమ్మ.
పోత పోతనంటాది పొద్దువాయనంటాది ఎల్లిగడ్డ జడలోన సెయ్యగలుపుమంటాది.
నీ పోత పోతనంటాది పొద్దు వాయనంటాది ఎలిగడ్డ జడలోన సెయ్యగలుపుమంటాది.
పోత పోతనంటాది పొద్దువాయనంటాది ఎల్లిగడ్డ జడలోన సెయ్యగలుపుమంటాది.
పోత పోతనంటాది పొద్దు వాయనంటాది ఎలిగడ్డ జడలోన సెయ్యగలుపుమంటాది.
బాబయ్య పానాట రెండున్నర కూలాట ఒడ్డు మీది కొయినాక ఒక సీస కల్లాట.
బాబయ్య పానాట రెండున్నర కూలాట ఒడ్డు మీది కొయినాక ఒక సీస కల్లాట.
బాబయ్య పానాట రెండున్నర కూలాట ఒడ్డు మీది కొయినాక ఒక సీస కల్లాట.
బాబయ్య పానాట రెండున్నర కూలాట ఒడ్డు మీది కొయినాక ఒక సీస కల్లాట.
వాళ్ళెంత
మంచలమ్మ కలుపు తీసేటాడోళ్ళు సీరేలు పోతాల రైకేలు.
గీతాల
వాళ్ళెంత మంచలవ్వ కడుపు తీసేటాడెళ్ళు గీతాల సీరేలు పోతాల రైకేలు.
వాళ్ళెంత మంచలమ్మ కలుపు తీసేటాడోళ్ళు గీతాల సీరేలు పోతాల రైకేలు.
వాళ్ళెంత మంచలవ్వ కలుపు తీసేటాడెళ్ళు గీతాల సీరేలు పోతాల రైకేలు.
నిలవడు మెలగనడు చేతులు దింపే గౌరమ్మ నీ అంట నేనమ్మ వస్తున్న పదవమ్మ.
మా నిలవాడు మెలంగనాడు చేతులు దింపే గౌరమ్మ నీ ఎంట నేనమ్మ వస్తున్న పదవమ్మ.
నిలవడు మెలంగనడు చేతులు దింపే గౌరమ్మ నీ అంట నేనమ్మ వస్తున్న పదవమ్మ.
మా నిలవాడు మెలంగనాడు చేతులు దింపే గౌరమ్మ నీ ఎంట నేనమ్మ వస్తున్న పదవమ్మ.
పోత పోతనంటాది పొద్దు వాయనంటాది ఎలిగడ్డ జడలోన సైగలుపుమంటాది.
పోత పోతనంటాది పొద్దు వాయనంటాది ఎలిగడ్డ జడలోన సెయ్యలుపుమంటాది.
పోత
పోతనంటాది పొద్దు వాయనంటాది ఎలిగడ్డ జడలోన సైగలుపుమంటాది.
పోత పోతనంటాది పొద్దు వాయనంటాది ఎలిగడ్డ జడలోన సెయ్యలుపుమంటాది.
గంగమ్మ దెబ్బనట బొంబాయిల.